Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో చూడంగానే పూజ ఐటమ్స్ అన్నీ సర్దుతూ ఉన్నారు, టెంపుల్కి వెళ్తా ఉన్నారా అనుకోవచ్చు. నేనైతే టెంపుల్కి వెళ్ళలేదండి. నిజం చెప్పాలంటే ఈ వీడియో 1 మంత్ బ్యాక్ అప్లోడ్ చేయాల్సింది, కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం లేట్ అయిపోయిందండి, అంతే. లక్కీని అయితే స్కూల్లో జాయిన్ చేశాం కదా, లక్కీకి అయితే అక్షరాభ్యాసం చేపిస్తూ ఉన్నారు స్కూల్లో. కాబట్టి అక్షరాభ్యాసానికి సంబంధించినటువంటి ఐటమ్స్ అన్నీ తీసుకొని అష్టకష్టాలు పడి స్కూల్ దగ్గరకు అయితే చేరుకున్నానండి. స్కూల్ ఎంట్రీ అయితే ఇదే అన్నమాట. ఒకసారి లోపల స్కూల్లో ఎలా ఉందో చూసేసేయండి ఫ్రెండ్స్. అక్షరాభ్యాసం అయితే నేను లక్కీ క్లాస్లోనే ఏర్పాటు చేశారేమో అని చెప్పేసి లక్కీ క్లాస్లోకి వెళ్తున్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసిందనమాట లక్కీ క్లాస్లో అక్షరాభ్యాసం చేయించలేదని చెప్పేసి ఆడిటోరియంలో ప్రోగ్రామ్ అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి చెప్పారు వేరే టీచర్స్ అక్కడ ఉన్న వాళ్ళు. అందుకని చెప్పేసి నేను ఆడిటోరియంలోకి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళేసరికి లేట్ అయితే అవ్వలేదండి. కాకపోతే టీచర్స్ అందరూ వచ్చేసారు, పేరెంట్స్ వచ్చేసారు, అలాగే పిల్లలు కూడా వచ్చేసారండి. సో ఇప్పుడు పూజ అయితే స్టార్ట్ చేస్తారు, చూసేసేయండి ఫ్రెండ్స్. ముందుగా టీచర్స్ని అయితే ఆహ్వానిస్తూ ఉన్నారు స్టూడెంట్స్.
ಶಾಲೆಯ ಉಪಪ್ರಾಂಶುಪಾಲರಾದ ಶ್ರೀಮತಿ ರಶ್ಮಿ ಆರ್ ನಾಯಕ್ ರವರಿಗೆ ಸ್ವಾಗತವನ್ನು ಕೋರುತ್ತೇನೆ. ಜಗದೀಶ್ವರಿ ಕಾರ್ತಿಕ್ ರವರು ಹಾಗೂ ಸ್ಟೇಟ್ ಬ್ಲಾಕಿನ ಉಪ ಪ್ರಾಂಶುಪಾಲರಾದ ಶ್ರೀಯುತ ನಾಗರೆಡ್ಡಿ ಸರ್ ಅವರು ನಮ್ಮ ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಆಗಮಿಸಿದ್ದಾರೆ. ಅವರಿಗೂ
టీచర్స్ని అయితే ఆహ్వానించడం అయిపోయిందండి. మనం ఎలాంటి పూజ చేసినా, ఇంట్లో ఏం పూజ చేసినా, ఏ కార్యక్రమం చేసినా ఫస్ట్ పూజ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం అలవాటు కదా, ఆనవాయితీ కూడా. సో ఇప్పుడు అదే పూజ చేస్తున్నారనమాట. మనకి ఇక్కడ ఒక అయ్యవారు కూడా వచ్చేసారు. ఇప్పుడైతే స్వామివారికి పూజ చేస్తున్నారు, చూసేసేయండి ఫ్రెండ్స్. పూజ అయిపోయిన తర్వాత అయ్యవారు అయితే స్పీచ్ ఇచ్చారండి. స్పీచ్ ఇచ్చిన తర్వాత అక్షరభాషం అయితే చేపించారు. స్పీచ్ వీడియో సపరేట్గా నేనైతే పెడతాను, ఎందుకంటే చాలా లెంత్గా ఉందన్నమాట. అందుకే ఇప్పుడైతే అక్షరాభ్యాసం ఎలా చేయించారో నేనైతే వీడియో షేర్ చేస్తాను, చూసేసేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః.
అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత పిల్లలందరినీ పేరెంట్స్ దగ్గర బ్లెస్సింగ్ తీసుకోమని చెప్పారండి. సో బ్లెస్సింగ్ అయిపోయిన తర్వాత పిల్లలకు స్వీట్ తినిపించారు. స్వీట్ తినిపించిన తర్వాత ఒక చిన్న పాప చాలా ముద్దుగా క్యూట్గా ఉందన్నమాట. ఈ చిన్నారి పాప డ్యాన్స్ ఎలా ఉందో ఒకసారి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో అయితే పోస్ట్ చేశాను, ఎలా ఉందో ఒక్కసారి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ క్యూట్గా ఉండే చిన్నారి పాప డ్యాన్స్ అయిపోయిన తర్వాత వాళ్ళ సారు స్పీచ్ ఇచ్చాడనమాట. పేరెంట్స్ కూడా ఒకసారి మాట్లాడండి, మీ అభిప్రాయాలని ఒకసారి చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాం కదా అని చెప్పేసి అని అడిగారు. కాకపోతే ఎవరు మాట్లాడలేదు పేరెంట్స్. వాళ్ళ సార్ ఏమని చెప్పారంటే, మేము చదువుకునేటప్పుడు మా చిన్నప్పుడు మాకు ఇలాంటి అవకాశాలు ఏమీ లేవు, మాకు ఎలాంటి అన్నప్రాసన కానీ అలాగే అక్షరాభ్యాసం కానీ అలాగే పేరెంట్స్ మాతృ పూజ కానీ ఇలాంటివి ఏవి మాకైతే లేవు. ఇప్పుడు మీ పిల్లలు చదువుకునే టైంకి ఇవన్నీ జరిపిస్తూ ఉన్నారు, చాలా అదృష్టవంతులండి ఇప్పుడున్న పిల్లలు. ఇలాంటివి ఏవి మాకు లేకుండానే మేము చదువుకున్నాము, మాకు ఇలాంటివి చెప్పేవాళ్ళు లేరు, అలాగే చేపించే వాళ్ళు కూడా కాదు, అప్పట్లో ఇవన్నీ తెలియదు. సో ఇప్పుడు ఇవన్నీ జరుపుకుంటా ఉన్నారు మీ పిల్లలు, చాలా అంటే చాలా అదృష్టవంతులు అని చెప్పేసి సార్ అయితే స్పీచ్ ఇచ్చేసారనమాట. స్పీచ్ అయిపోయిన తర్వాత పేరెంట్స్కి, స్టూడెంట్స్కి అలాగే టీచర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలిపారు. సో అయిపోయిన తర్వాత ఒక పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని ఆఫ్టర్నూన్కి ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు. అక్షరాభ్యాసం చేసిన వీడియో అయితే నేను తీయలేకపోయాను. ఫోన్ అంటే అక్షరాభ్యాసం ఒక ఫోన్ చేత్తో చేపిస్తూ వీడియో తీయాలంటే కష్టమైపోయింది, వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. కాకపోతే నేను ఆపోజిట్లో జరిగినవన్నీ క్లియర్గా వీడియో తీశానండి. పిల్లల్ని ఆఫ్టర్నూన్కి తీసుకెళ్ళమని చెప్పారు కదా, అందుకని పిల్లలు కూడా ఎవరి బ్యాగ్లో వాళ్ళు తీసుకుంటా అన్నారు. బ్యాగులు తీసుకొని వాళ్ళ టీచర్స్తో మాట్లాడి బాయ్ చెప్పేసేసి ఇంటికైతే వెళ్తున్నాము ఇప్పుడు.
ఆడిటోరియంలో నుంచి బయటకు వచ్చిన తర్వాత ఒక చిన్న వీడియో తీశానండి బయట స్కూల్ దగ్గర అయితే. బయట కూడా ఎలా ఉందో ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. నేను వీడియో తీసుకుంటూ వస్తున్నానని మా లక్కీ ఎప్పుడు ఫోటోలు పిచ్చి వీడియోలు పిచ్చి అని చెప్పేసి కోపం వస్తూ ఉంది లక్కీకి. ఇక్కడి నుంచి ఇటు వెళ్ళి మెయిన్ రోడ్కి వెళ్ళి నేనైతే బస్సు కానీ ఆటో కానీ పట్టుకొని వెళ్ళాలండి ఇంటికి. ఈ వీడియో కూడా అక్షరాభ్యాసం చేయించినటువంటి రోజు తీసిన వీడియోనండి. అక్షరాభ్యాసం చేసేటప్పుడు రైస్ తీసుకొని రమ్మని చెప్తారు కదా, రైస్లో అక్షరాభ్యాసం చేపిస్తారు కదా. సో అక్షరాభ్యాసం చేపించిన రైస్ని ఎక్కడ పడేయకుండా అలాగే వంట చేసుకోకుండా పాయసం చేసి ఆ ప్రసాదం లాగా చేసి ఎవరికైనా పంచిపెట్టండి అని చెప్పేసి చెప్పారు అయ్యవారు. అందుకనేసి నేను ప్రసాదం చేసి శివ టెంపుల్కి అయితే వెళ్ళానండి. శివ టెంపుల్కి వెళ్ళి అర్చన చేయించుకొని ప్రసాదం అయితే అందరికీ పంచిపెట్టేసి ఇంటికైతే వచ్చేసానండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. Thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ. Take care friends.
శ్రీమన్మహాదేవాయ నమో నమః. త్రిగుణ త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం గంధా పాప సంహారమేక విశ్వాస హృదయే మహా భావసించ హృదయం నమామి భవద్భవామి సైతం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర్. శివాయ నమః. ఓయ్.